మెదక్ జిల్లా టేక్మాల్ మండల పరిధిలోని వేల్పుగుండ గ్రామం శివారులో ఉన్న వెయ్యేళ్ల చరిత్ర గల పార్శ్వనాథ విగ్రహాన్ని దొంగలించిన యువకులు ఉన్నతమైన చదువులు చదివి చెడు వ్యసనాలకు బానిసలే అత్యాశతో ఉన్న పలంగా రాత్రికి రాత్రి గొప్పవారు కావాలని చెడు ఉద్దేశంతో పురాతనమైన విగ్రహం అమ్మితే చాలా డబ్బులు సంపాదించవచ్చని బీటెక్ చదివిన ఐదు మంది కలిసి అమ్ముటకు ప్రయత్నం చేశారు. అదే సమయంలో పోలీసు వారు వారిని చాకచక్యంగా పట్టుకొని పోలీసు చాకచక్యంగా పట్టుకొని విగ్రహాన్ని స్వాధీనపరుచుకున్నారు.
చూసుకునే విధంగా చేసుకోవాలి. అదే ఎవరు పట్టించుకోలే. అది లేకపోయేప్పటికీ అందరూ విగ్రహం పోయింది, విగ్రహం పోయిందని చెప్తున్నారు. అంతకుముందు దాన్ని అట్లా పడి ఉన్నా కూడా ఎవరు దాని గురించి అడిగిన వాళ్ళు లేరు, దాని గురించి పట్టించుకునే వాళ్ళు లేరు.
సార్ చిన్న డౌట్ ఇక్కడ.
చర్చ చేసుకుంటూ వచ్చారు. విగ్రహం ఎక్కడ తిరిగారు, తిరిగి తిరిగి ఎవరు కొనలేదు. మళ్ళీ ఒక ప్లేస్లో పెట్టుకున్నారు, ఎట్లా ఎవరు వస్తే చూపిద్దామని. మాకు వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ పట్టుకొచ్చారు.
ఎక్కడ సార్ ప్లేస్?
ఆ ప్లేస్ నీకు చెప్పాల్సిన అవసరం లేదు, కోర్టులో చెప్తాను. చేసినాము, ఎంక్వైరీ చేసినాము. అంటే వీళ్ళు ఫస్ట్ వచ్చి ఒక గ్రామస్తుని అడిగారట. అడిగితే మాకు ఇవ్వండి మేము తీసుకుంటామంటే వాళ్ళు ఇవ్వలేదని చెప్పినారు వాళ్ళు. అయితే వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుగా మా మా సిఏ గారు చెప్పిన ఇన్వెస్టిగేషన్లో ఎక్కడ వీళ్ళ వాళ్ళకి ఫోన్ లింక్స్ కానీ తేరలేదు. ఉంటే వాళ్ళని కూడా ఇంకా ఫర్దర్ కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఉంటే ఎవరు కూడా వదిలిపెట్టమని.
ఈ నిందితులు
ఏరియా వీళ్ళంతా హైదరాబాద్లో ఉంటారు, ఎక్కువ ఆంధ్రప్రదేశ్ వాళ్ళంతా.
తీసుకోండి.
అంటే ఏమైనా డ్యామేజ్ అయింది,
తల పైన కిరీటం
తలాలు పోయినాయి సార్, ఆడుకోండి తలాలు.
కట్ అయింది కదా వైట్ తోటి సిమెంట్
అది కరెక్ట్ ఉందంటే వాళ్ళకు అమ్ముడు పోతుండే. ఇది మాకు పరిహారం చేస్తాం. అది ఏ పని అట్లా పోయితే అట్లా అయిపోయింది సార్.
అంటే అది వేరే కట్ అయింది కదా మంచిగా.
చేస్తారేమో సార్, చేస్తారేమో వాళ్ళు వర్కర్స్
ఈ పైది కూడా ఊడిపోయింది కదా. ఇది ఫస్ట్ నుంచే పోయింది.
అది ఫస్ట్ సార్, ఈ పడిగలు ఫస్ట్ పోయింది.
ఇక్కడ కూడా
టైర్ల మీద వాటర్ టైర్లు ట్యూబ్ల మీద పెట్టుకుపోయి సార్ ఇంత ఘోరంగా.
అంటే ఇప్పుడు మీరు వాళ్ళని తీస్తే మళ్ళీ ఒకసారి మొత్తం సరి చేసి చేస్తారు, ఏదో ఒకటి షేప్
వాళ్ళు వస్తారట ఎల్లుండి వచ్చినప్పుడు
వాళ్ళు పెద్ద పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళు మీ ఊరు మంచి చేస్తారు కావాలంటే మీరు చేపిస్తుంటారు.
ఎందుకంటే వాళ్ళు మా దగ్గర
ఇంకా ఉన్నాయి ఇప్పుడు కూడా.
ఒక గుడికే ఉన్నాయి సార్, మందిరానికే ఉన్నాయి.
అరే
మొత్తం శిల్పాలతోటి.
ఇట్లాంటి జైన విగ్రహం ఉంటుందా?
ఆ, లే పోలీసు పోలీసు
మరి వాళ్ళు ఎవరు చూడలే ఇంతమటికి వచ్చి జైన జైనులు చూడలే.
రాలేదు సార్, రాలేదు ఇంకా ఫస్ట్ టైం ఇంకా.
సార్. హలో.